చిన్న, పెద్ద కావచ్చు, ఏదైనా సమ్ డిఫరెన్సెస్ మీకు తెలుస్తూ ఉంటాయి కాబట్టి అండ్ ఈ థియేటర్స్ క్లోజ్ చేయడం కావచ్చు, ఈ టికెట్స్ రేట్స్ పెంచడం, తగ్గించడం, తగ్గిస్తే సినిమాలు చూడడానికొస్తారు, పెంచితే సినిమాలు చూడడానికి రారు, సింగిల్ స్క్రీన్స్ ఆపించడం, ఇలాంటి ఇష్యూస్ నడుస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
True.
అండ్ ఎక్కడికెళ్తుంది అసలు మూవీ ఇండస్ట్రీ ఏమనిపిస్తుంది?
I worked in different domains అండి. అంటే లైక్ వేరే నా నా కెరియర్ అంతా IT profession అంతా థర్టీ ఇయర్స్ అయితే, తర్వాత నెక్స్ట్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర whatever eight or ten years ఇది సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో నేను అబ్జర్వ్ చేసి, ప్యూర్లీ my personal opinion, నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఏంటంటే, అట్లీస్ట్ నా ఎక్స్పీరియన్స్లో ఒక సమ్మర్లో ఒక థియేటర్ క్లోజ్ చేయడం అన్నది నా చిన్నప్పటి నుంచి నేనైతే చూడలే.
ట్రూ. ఎవ్వరం చూడలేదండి.
మనం చిన్నప్పుడు ఇంటికి అమ్మమ్మ ఇంటికి వెళ్దాం, లేకపోతే నానమ్మ ఇంటికి వెళ్తాం వెకేషన్లో, ఆ కైండ్ ఆఫ్ థింగ్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ ఏంటంటే థియేటర్స్ ఎప్పుడు ఫుల్ అవుతాయి సమ్మర్లో.
హ్మ్.
సమ్మర్లో ప్లాన్ చేశారు సినిమాలు ఇంతకు నాకు నాకు చైల్డ్హుడ్లో కానీ ఇప్పుడు కానీ అప్పట్లో అమ్మ సమ్మర్ వచ్చిందంటే మంచి సినిమాలు రిలీజ్ అవుతాయిరా అని. అది కంప్లీట్గా కాంట్రాస్టింగ్ ఫామ్లో అయిపోయింది ఇప్పుడు.
<chuckles>
దానికి చాలా సెవరల్ రీజన్స్ ఉన్నాయండి.
హ్మ్.
వెరీ ఫస్ట్ రీజన్ ఏంటంటే, స్కేల్ ఆఫ్ హండ్రెడ్ చూసుకుంటే టెన్ పర్సెంట్ మూవీసే మీకు హ్యూజ్ బడ్జెట్స్ ఉంటాయి, హై బడ్జెట్ మూవీస్ ఉంటాయి.
ఓకే.
మిగతా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఒక మీడియం బడ్జెట్ ఉంటాయి, మిగతావన్నీ లో బడ్జెట్ మూవీసే.
హ్మ్.
ఈ కైండ్ ఆఫ్ కేటగిరైజేషన్ ఆఫ్ మూవీస్లో ఉన్నప్పుడు మనకి ఎలాంటి సినిమా అన్నా ఇప్పుడు థియేటర్కి జనం రావట్లేదు.
ట్రూ.
కరోనా అన్నది అన్ని విధాలా ఎఫెక్ట్ ఇచ్చింది, మామూలు ఇంపాక్ట్ కాదు.
ఎఫెక్ట్ అయిపోయింది.
And first and foremost thing బాగా సఫర్ అయింది, డైరెక్ట్ ఇంపాక్ట్ ఇచ్చింది ఫిల్మ్ ఇండస్ట్రీకి. థియేటర్కి ఇప్పుడున్న what ever youth కానీ ఎవరైనా ఏంటంటే సినిమా రిలీజ్ అయింది, పెద్ద స్టార్ ఉంటేనే మా ఫ్యాను, ఆయన నేను ఫాలో అవ్వరు, నా హార్డ్ కోర్ ఫ్యాన్ నేను అన్నంటేనే సినిమాకి వెళ్తున్నారు, థియేటర్కి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
లేదా వేరే సినిమా అదనుకోండి, గూగుల్ ఎంత రివ్యూ ఏంటి, త్రీ పాయింట్ ఫైవ్ ఉందా, ఫోర్ ఉందా, అప్పుడే వెళ్తున్నారు, బుక్ చేసేస్తారు టికెట్.
హ్మ్.
అంటే ఇది ఇది చిన్న పెద్ద పక్కన పెట్టండి, ఏ సినిమాకైనా జరుగుతుంది. బుక్ టికెట్స్ బుక్ చేస్తున్నారు, బుక్ షో బుక్ my షోలో వన్ వీక్ నుంచి ఎప్పటి నుంచో ఓపెన్ చేస్తారు, బుక్ దొరకవని చెప్పి టిక్ చేస్తారు. థర్స్డే నైట్ రివ్యూ పడుతుంది. యూఎస్లో స్ట్రీమింగ్ పెద్ద సినిమాలు అయితే యూఎస్లోనే అవుతుంది, లేదంటే థర్స్డే నైట్ ఇక్కడ మన లోకల్ ప్రివ్యూ వేస్తారు, స్పెషల్ షో చేస్తారు.
అవును.
Friday morning early morning cinema థియేటర్లో రాకముందే అది వన్ పాయింట్ ఫైవ్ వన్ అని చెప్పి వేసేస్తున్నారు.
అబ్బా! హ్మ్.
Don't mind అంటే not to blame any one, media కానీ ఎవరిని అన్నా కానీ that is killing the cinema industry అండి.
ఆ!
సినిమా ఇండస్ట్రీ ఎందుకంటే అంటే ప్రొడ్యూసరే కాదు నష్టపోయేది, ప్రొడ్యూసరే కాదు, అందరూ మొత్తం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నష్టపోతున్నారు దానివల్ల.
ఆర్టిస్ట్‌లు కూడా. మీరన్న పాయింట్ నుంచి నేనొకటి రైజ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే మేబీ నేనేం సినిమాలకి రివ్యూలు ఇచ్చే అంత పెద్దదాన్ని కాదు కానీ, బట్ ఇప్పుడు యాస్ ఎ సీనియర్ జర్నలిస్ట్‌లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సినిమా చూసి వాళ్ళ ఒపీనియన్‌ని వాళ్ళు షేర్ చేసుకుంటారు.
ట్రూ.
సో, యాస్ అన్ ఇండియన్‌గా సో, వాళ్ళకి అండ్ ఇండియన్ అనే చెప్పను. యాస్ ఎ ఫ్రీడమ్ వాళ్ళకుంటది. ఏ సినిమా ఎలా ఉంటుందో చెప్పడం అన్న ఫ్రీడమ్ అనేది వాళ్ళ వరకు ఉంటుంది. కానీ సినిమా చూడకుండా, సినిమాల మీద కనీసం ఆహ్, వాళ్ళెంత కష్టపడి తీస్తారు అని కూడా తెలియకుండా కొంతమంది రివ్యూలు ఇచ్చేవాళ్ళుంటారు.
రైట్.
అది చూసి వెళ్ళకుండా ఉన్నవాళ్ళు కూడా చాలా మంది జనాలుంటారు.
చాలా ఇంపాక్ట్ ఉందండి దానివల్ల.
యాహ్! సో, అలాంటి వాళ్ళకి ఏం జెప్పాలనుకుంటారు?
మీరన్న ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ Freedom of opinion, yes, it's a fundamental right of every citizen of India, కరెక్టే.
Mm.
కానీ మీ ఫ్రీడమ్ని మీ దగ్గర ఉంచుకుని నేను చెప్తా.
ఓకే.
వయారు అంటే మీ ఒక్క చిన్న ఒపీనియన్తో మీరు ఎందుకు ఒక ఫ్యామ్ ఒక ఫ్యామిలీ కాదు, వంద ఫ్యామిలీని రోడ్డు మీద పడేస్తున్నారు?
హ్మ్.
Am I right or not?
Yeah! Yeah! True. True. Completely.
ఓకేనండి, నా నా ఒపీనియన్ ఉంటే నా ఒపీనియన్ ఉంటే మీరు మీరు ఇంట్లో చెప్పుకోండి, మీ పిల్లలు చెప్పుకోండి బాగాలేదని చెప్పని.
హ్మ్.
అది పేపర్లో వేయడం వల్ల దాని ఇంపాక్ట్ చాలా హ్యూజ్ ఉందండి.
బట్ it's an professional కదా! వాళ్ళ ప్రొఫెషన్ కదా!
ఎస్, ప్రొఫెషన్ కరెక్టే, నేను అదే చెప్తున్నా. When it is a profession, profession ఉండొచ్చండి, కరెక్ట్ కాదనట్లేదు. ప్రొఫెషన్ అన్నప్పుడు ఆబ్వియస్లీ ఇప్పుడు నేనున్నాను, నా ప్రొఫెషన్ నా సినిమా నేను చూసుకుని ఆలోచించాను అనుకోండి, ఎండ్ ఆఫ్ the day వేరే లైఫ్ ఎఫెక్ట్ అవుతున్నప్పుడు కొద్దిగా ట్వీక్ చేసుకోవాలి మన ప్రొఫెషన్.
హ్మ్. And
ఇప్పుడు ఒకటి కాదండి, మీకు అర్థం అవ్వట్లే. ఒక సినిమా ఒక సినిమా ఆడకపోతే అందరూ ప్రొడ్యూసర్ అనుకుంటారు.
no. No. No.
Producer ఒక్కడే కాదండి, దాన్ని link to director, casting, twenty four crafts, వీళ్ళందరి పరిస్థితి ఏంటి?
Producer, direct ఆర్టిస్ట్‌లు. హ్మ్. ట్రూ.
డబ్బు ఇప్పుడు మీకు ఎలా ఉంటుందని అంటే కొన్ని ప్రాజెక్ట్స్ అంటే లైక్ ఆన్ టైం ఇచ్చేస్తారు పేమెంట్స్, కొంతమంది కొంత పెండింగ్ పెడతారు, డ్యూ పెడతారు, డ్యూ పెట్టి సినిమా సక్సెస్ అయి వచ్చిన కలెక్షన్స్తోనే క్లియర్ చేస్తారు.
ట్రూ. నిజమేనండి.
ఇవన్నీ మరి పే చేయలేరు కదా. ఇప్పుడు ఇంత కష్టపడి చేసి సినిమా ఇన్ని రోజులు కష్టపడి వర్క్ చేసి మినిమం ఒక యావరేజ్ చిన్న సినిమా అనుకోండి, minimum forty days forty days shooting days ఉంటుంది.
హ్మ్.
దాంట్లో ఒక ట్వంటీ డేస్కే పేమెంట్ వచ్చి మిగతా ట్వంటీ డేస్ నాకు సినిమా వర్కౌట్ లేదు, చేతులు చేతులు ఎత్తేస్తే ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి?
అబ్బా!
ఆ ఫ్యామిలీస్ అనేవి ట్వంటీ డేస్ వాళ్ళు హార్డ్ వర్కింగ్ డేస్ అని పోయినట్టే కదా. దానికి ఎవరు రీజన్?
మీరెప్పుడైనా అలాంటి సిట్యుయేషన్ ఫేస్ చేసారా?
చాలా ఫేస్ చేశాను. అంటే నేనంటే ఇన్ the sense నేను చేసిన సినిమాలు చాలా ఫేస్ చేశాను. అండ్ బయట కూడా మనం చూస్తున్నాం, కథ కంటెంట్ చాలా బాగుంటుంది, జస్ట్ ఫర్ సేక్ ఆఫ్ ఒక ఒక రేట్ ఒక పర్టికులర్ వెబ్సైట్ what ever ఎవరో సమ్ ఎక్స్వైజీ ఏబీసీ వెబ్సైట్ రాయడం వల్ల అది చూసి మానేస్తున్నారు సినిమా చూడడం.
అబ్బా!
బుక్ my షోలో టికెట్లు కొనుక్కున్న వాళ్ళు కూడా క్యాన్సిల్, అంటే thanks to Book My Show వాళ్ళు ఏం చేస్తున్నారంటే క్యాన్సిలేషన్ పాలసీ కూడా పెట్టారు. Last minute within two hours కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు. వెళ్దాం అనుకున్న టైంలో ఈ రివ్యూ చూస్తారు, ఆగిపోతున్నారు.
రివ్యూస్ విషయం వచ్చింది కాబట్టి I want ask one thing అండి.
Yes
తక్కువ పాయింట్స్ రివ్యూ ఇచ్చిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం, బానే ఉంది. సో, అదే చాలామంది మంచిగా రివ్యూస్ ఇచ్చినవి కూడా ఉన్నాయి.
yes true,
yeah! And నిజంగానే జనాలకి నచ్చని సినిమాలకి కూడా మంచి రివ్యూలు ఇచ్చి
yes false information ఇస్తున్నారు కదా. సి ఇప్పుడు end Of the day అంటే మరి అంత డీటెయిల్ వెళ్ళొద్దు.
yeah!
రివ్యూస్ కాన్సెప్ట్ ఏంటో మీకు తెలుసు, నాకు తెలుసు, how it works on, అవన్నీ మనకు తెలిసినవి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక్కడ ఓపెన్గా మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, right?
<chuckles> True. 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 True.
So that is playing a major role.
హ్మ్.
మంచి సినిమా కంటెంట్కి say suppose if they are not happy, మంచి సినిమాకి కూడా తక్కువ ఇస్తున్నారు. If they are happy, చెడ్డ సినిమా కూడా మంచి రేటింగ్ ఇస్తున్నారు.
ఓకే.
ఎవరు తప్పది? ఇవాళ నా పొట్ట నేను నింపుకోవడం కోసం అని చెప్పి వంద మంది నేను రోడ్ల మీద కుటుంబాలను పడేయకూడదు కదండి.
Okay.
That is what is my pain. నా పెయిన్ అని కదా, ఇండస్ట్రీ పెయిన్ చెప్తున్నా, మీరు అడిగారు కాబట్టి.
Oh! Yeah! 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 True. True.
రివ్యూస్ వల్లే సినిమా ఇండస్ట్రీ చచ్చిపోతుంది, రాయండి హెడ్లైన్స్లో.
ఓకే.
రివ్యూస్ కేవలం రివ్యూస్ వల్లే. ఫోన్లే ఒక చిన్న సినిమా ఒక కోటి రూపాయలు రెండు కోట్ల బడ్జెట్ సినిమా తీశారు, థియేటర్కి రారు, ఏం చేయాలి? రేపు పొద్దున్న ఓటీటీకి అమ్ముకోవాలి. ఓటీటీకి అమ్ముకుంటే మినిమం వన్ వీక్ రన్ లేకపోతే ఓటీటీ వాళ్ళు తీసుకోరు. వన్ వీక్ రన్ ఉండాలి కంపల్సరీ. ఇవాళ పరిస్థితి ఏంటో తెలుసా మీకు? ఒక పాతిక టికెట్లు కొనుక్కొని ప్రొడ్యూసరు దాన్ని చింపుకొని అలా షో రన్ చేసుకుంటున్నారు.
ప్రతి చిన్న సినిమా పరిస్థితేనండి. ఎందుకంటే వన్ వీక్ ఈ ఫ్రైడే రిలీజ్ అయింది, నెక్స్ట్ థర్స్డే వరకు మినిమం వన్ థియేటర్లోనో, వన్ మల్టీప్లెక్స్లోనో, వన్ సింగిల్ స్క్రీన్లోనో షో రన్ అవ్వాలి.
ఓకే. సో కాసేపు ఈ రివ్యూ అన్ని పక్కన పెడితే, మీకు బాగా నచ్చిన సినిమా అంటే క్వాలిటీ వైజ్ కావచ్చు, స్టోరీ వైజ్ కావచ్చు, ప్రొడక్షన్ వాల్యూస్ కావచ్చు, అన్నీ బాగున్న సినిమా మీకు నచ్చి మేబీ అంటే లైక్ కొంచెం యావరేజ్ టాక్ రావడము, అలాంటి సినిమాలు ఏమైనా ఉన్నాయా రీసెంట్ టైంలో రిలీజ్ అయిన సినిమా?
ఉమ్. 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 ఉమ్, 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 ఉమ్. చాలా ఆర్ట్ ఒకటేంటంటే చాలా ఆర్ట్ మూవీస్ ఉన్నాయండి.
You wanna mention three names?
ఆ, నా ఒకటి మరి వెరీ రీసెంట్లీ హరోం హర కలెక్షన్ రాలేదు, సినిమా బాగుంది, మంచి టాక్ వచ్చింది, సినిమా కలెక్షన్ రాలా.
హ్మ్. హ్మ్. బా!
ఆ, తర్వాత ఇంకోటి వెరీ రీసెంట్ లేదండి, అంటే ఆర్ట్ ఫిలిం అది చాలా మంచి సినిమా, కంటెంట్ బాగుంది, కథ బాగుంది, కాస్టింగ్ లేదని చెప్పి రాలా, కలెక్షన్స్ రాలా.
హ్మ్. Okay. Recent one.
నాకు అంత so I'm bad in memory. Okay, whatever చెప్తున్నా, చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి అలాగంటే మనం టైం లేదు కాబట్టి నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చెప్పేస్తాను.
Okay. Okay.
బడ్డింగ్ డైరెక్టర్స్, బడ్డింగ్ ఆర్టిస్టులు క్యాస్ట్ ఉంది అనుకోండి, వాళ్ళని ఎంకరేజ్ చెప్తే ఎలా వస్తుంది?